Hi friends, welcome to my channel Laddu heart Bujji. చాలామంది గోరుచిక్కుడుకాయలు తినరండి, గడ్డిలా ఉంటుంది అంటారు. గోరుచిక్కుడుకాయ కొబ్బరికాయ ఫ్రై, అలాగే మా ఫ్రెండు పచ్చిమిరకాయల ఆవకాయ పచ్చడి ఎలా చేయాలో మా ఫ్రెండ్ చెప్తుందండి. నేను గోరుచిక్కుడుకాయల ఫ్రై ఎలాగో ముందుగా నేను చెప్తాను. గోరుచిక్కుడుకాయలు ఉడబెట్టేసుకోవాలి. ముక్కలు కోసైనా ఉడబెట్టుకోవచ్చు, మామూలుగా ఉడబెట్టేసుకునైనా ముక్కలు కోసుకోవచ్చు. పీస్ తీసేయాలి. అలాగే ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ కూడా కోరుకునైనా కోరుకోవచ్చు, లేకపోతే ముక్కలు కోసేసుకొని మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. కొబ్బరికాయ ఎల్లుల్లిపాయలు చితకొట్టుకొని ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కగా ఎల్లుల్లిపాయలు వేసేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరగాయలు అన్నీ వేసి ఎర్రగా వేగాక మనం ఉడబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు, అలాగే కొబ్బరి కూర తీసాం కదండి, ఆ కొబ్బరి కూర వేసేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి రుచికి సరిపడాగా బాగా కలుపుకోవాలి. వేడివేడి అన్నంలో తింటే కనుక అసలు ఒక్కసారి చేసి తినండి, వదిలిపెట్టరు.
సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ మిర్చి ఆవకాయ అయితే మనం చక్కగా పెట్టేసుకోవచ్చు. మిర్చి ఆవకాయ అంటున్నావు, మరి కారం ఉంటుందా మిర్చి అనేసి మీకు డౌట్ ఉండొచ్చండి. అస్సలు కారం అనేదే ఉండదు. మిర్చి అయితే బాగా క్రిస్పీగా ముక్క పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిర్చి ఆవకాయకి మనము బజ్జీ మిర్చి తీసుకోవాలి. తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోర్ సైడ్స్ మంచిగా కట్ చేసుకొని గింజలన్నిటిని తీసేసుకోవాలి. తొడిమలు మంచిగా ఫ్రెష్గా ఉంటే తొడిమలు కూడా ఉంచేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ మనం తీసుకున్న పది మిర్చీలకి రెండు నిమ్మకాయలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. జ్యూస్ తీసుకొని మంచిగా పచ్చిమిర్చీలని ఆ జ్యూస్లో డిప్ చేసి ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా పక్కన పెట్టేసి ఉంచాలి. మనం ఈ లోపల నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఒక కడాయి తీసుకొని వన్ టీ స్పూన్ మెంతులు, టూ టీ స్పూన్స్ ఆవాలు మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. అవి చల్లారేలోపు మనము థర్డ్ స్టెప్ చూద్దాము. మనం ఆవకాయ ఎందులో అయితే కలుపుకుందాం అనుకుంటున్నామో ఆ బౌల్ తీసేసుకొని ఒక కప్పు కారం, ఆ కప్పుతోటే పావు కప్పు కంటే కొంచెం తక్కువ ఉప్పు, వెల్లుల్లిపాయలు, మనం గ్రైండ్ చేసుకున్న మెంతులు, ఆవాల పొడి, అలాగే కొంచెం పసుపు. ఖచ్చితంగా శనగ నూనెనే వాడండి, దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా సోక్ చేసుకున్న పచ్చిమిర్చీలు అలాగే నిమ్మకాయ జ్యూస్తో పాటు మనం ఈ కారంలో వేసేసుకున్న తర్వాత ఒక రోజు మొత్తం ఇలా నిల్వ ఉంచిన తర్వాత నెక్స్ట్ డేకి తినండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసేయండి.